అందరికీ నమస్తే అండి. దీనికి ముందు ప్రీవియస్ వీడియో మీరు చూసే ఉంటారు, దానికి లింకే ఇది వీడియో. చాలా ఇంపార్టెంట్ అప్డేట్. తాజాగా ఇప్పుడు ఈరోజు జరుగుతున్న అప్డేట్స్, ఇప్పుడు అప్డేట్స్, లైవ్ అప్డేట్స్ అనమాట. కొన్ని పుష్ప 2 సినిమాకి సంబంధించి మెగా ఫ్యాన్స్ ఆ సినిమాని ఆల్మోస్ట్ బ్యాన్ చేశారు. చూడడానికి ఎవరూ ఇష్టపడడం లేదు. ఆ ప్రభావం థియేటర్ల దగ్గర చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే నేను దీనికి ప్రీవియస్ వీడియోలో ఏం చెప్పానో మీరు చూశారు. ప్రభుత్వాలు టికెట్ పెంచుకోవడానికి అనుమతి ఇచ్చాయి కాబట్టి ప్రొడ్యూసర్లు మొదటి రోజు భారీగా కలెక్షన్స్ వస్తాయని ఆశిస్తున్నారు. 200, 250 కోట్లకు పైగా కలెక్షన్స్ వస్తాయని ఆశిస్తున్నారు. అది దేశవ్యాప్తంగా రికార్డ్ అవుద్ది. అలాగే అడ్వాన్స్ బుకింగ్స్ ప్రస్తుతానికి 30 కోట్లు అయ్యాయి, మరొక 30 కోట్ల వరకు అవుతాయని ఆశిస్తున్నారు అని నేను ఒక లెక్క చెప్పా. సో ఇప్పుడు దాని కంటిన్యూషన్ ఏంటంటే ఫస్ట్ డే 250 కోట్లు అవ్వాలనేది వీళ్ళ టార్గెట్. కానీ పరిస్థితులు చూస్తే అలా అయ్యేలా కనిపించట్లా. ప్రొడ్యూసర్లు అయితే టార్గెట్ పెట్టుకున్నారు, సినిమా యూనిట్ అయితే టార్గెట్ పెట్టుకుంది 250 కోట్లు గ్రాస్ కలెక్షన్స్ అవ్వాలి, అది ఇండియాలో పెద్ద రికార్డ్ అవుద్ది, సెన్సేషన్ అవుద్ది అని. కానీ పుష్ప 2 ఈ సినిమాని మెగా ఫ్యాన్స్ ఆల్మోస్ట్ చాలా వరకు బ్యాన్ చేశారంట. ఆ ఎఫెక్టు కొన్ని కొన్ని థియేటర్స్లో, మల్టీప్లెక్స్లో కనిపిస్తోందంట. బెంగళూరు మొత్తం మీద, దేశం మొత్తం మీద యావరేజ్గా 30 to 35% occupancy fill అయినట్టు వార్తలు వస్తున్నాయి, ప్రొడ్యూసర్స్ నుంచి వార్తలు వస్తున్నాయి. కానీ బెంగళూరులో పర్టికులర్గా కొన్ని ఏరియాస్లో టికెట్ రేట్ 2000, 1500 నుంచి 2000, 2500 ఉంది. దాంతో కేవలం 5 నుంచి 8% మధ్య మాత్రమే థియేటర్స్ ఆక్యుపెన్సీ ఫుల్ అయింది. అంటే 100 సీట్లకి 5 సీట్లు, 8 సీట్లు మాత్రమే ఫుల్ అయ్యాయి, మిగిలినవన్నీ ఖాళీగా ఉన్నాయన్నమాట. సో బెంగళూరు లాంటి సిటీలోనే ఆపరిస్తుంటే అల్లు అర్జున్కి ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉండే కేరళ, మలయాళం, అక్కడ కూడా ఆల్మోస్ట్ అదే పరిస్థితి. అక్కడ 12 to 15% మాత్రమే ఫుల్ అయ్యాయంట. అలాగే హైదరాబాద్లో కూడా టికెట్ 800 ఉంది మినిమం, 800 నుంచి 1500, 2000 పలుకుతోంది. సో ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో ఫుల్ అవ్వలేదంట. వాళ్ళు మినిమం 70% ఆక్యుపెన్సీ అయితే, లేదా 50%, తక్కువలో తక్కువ 50% అయినా ఆక్యుపెన్సీ అయితే వాళ్ళు అనుకున్న కలెక్షన్స్లో అట్లీస్ట్ ఒక 80%, 90% అయినా రీచ్ అవ్వగలరు. కానీ ఇప్పుడు యాజ్ ఆఫ్ now updates చూస్తే ఆ పరిస్థితి కనిపించట్లా. దీనికి కారణం ఏంటంటే మెగా ఫ్యాన్స్ ఇంట్రెస్ట్ చూపించడం వల్ల.
allu arjun యొక్క యారగెన్సీ కారణంగా, అతని వ్యవహార శైలి కారణంగా, అతను ఉద్దేశపూర్వకంగానే అతని ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టిన కారణంగా, allu arjun కూడా పరోక్షంగానో వాళ్ళకి సపోర్ట్ ఉన్న కారణంగా, ముఖ్యంగా ఏం పీకలేరు బ్రదర్ అనేది బాగా ఎఫెక్ట్ చూపిస్తోంది. ఆ సినిమా పాటల ఈవెంట్లో అనుకుంటా కదా, ఏం పీకలేరు బ్రదర్ అనే దానిలో పీకే హైలైట్ చేసి ఒకటి బ్యాక్గ్రౌండ్ చూపించారు allu arjun గారి ఫ్యాన్స్. అది allu arjun గారు తన అఫీషియల్ ఖాతాలోనే తన వెనక అది ఉన్నది పోస్ట్ చేసి మళ్ళీ వెంటనే డిలీట్ చేశారు. సో ఇది నేషనల్ మీడియా స్థాయిలో బాగా వైరల్ అయ్యేసరికి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ బాగా హర్ట్ అయ్యారు, మెగా ఫ్యాన్స్ బాగా హర్ట్ అయ్యారు. సో వాళ్ళు ఎఫెక్ట్ చూపించాలి. ఎంతైనా allu arjun కూడా మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన వ్యక్తేగా. సో మెగా ఫ్యాన్స్ లక్షలాది మంది ఉంటారు. వాళ్ళు ఒక 10 లక్షల మంది ఉంటే అందులో ఒక 2 లక్షల మందో 3 లక్షల మందో allu arjun ఫ్యాన్స్ అవుతారు. సో allu arjun గారు కనుక ఇలా డిస్టర్బెన్స్ చేయకపోతే, ఇలా కెలుక్కోకపోతే ఆ 10 లక్షల్లో 8 లక్షల మంది సినిమా చూసేవాళ్ళేమో ఎంత రేట్ అయినా పెట్టి. కానీ ఇప్పుడు అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, 10 లక్షలనే ఫిగరు ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో ఈయన కెలుక్కోవడం వలన, ఆ యారగెన్సీ వలన ఆ 10 లక్షల మందిలో కనీసం 3-4 లక్షల మంది కూడా ఇంట్రెస్ట్ చూపించడం వల్ల, సో మెగా ఫ్యాన్స్లో ఓవరాల్గా 25 to 30% మాత్రమే సినిమా చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అదే గతంలో మోర్ దాన్ 80% ఫస్ట్ రోజు బెనిఫిట్ షోలకో ఫస్ట్ షోకో ఏదో ఒక రకంగా ఫస్ట్ రోజు చూడాలి అనే కసి ఉండేది. ఇప్పుడు ఆ మెగా ఫ్యాన్స్లో ఆ కసి లేదు. అంటే ఒకప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే allu arjun కూడా మా ఓడే, మా మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోనే అనే ఫీలింగ్తో ఓన్ చేసుకున్నారు. ఇప్పుడు అతను మా హీరో కాదు, మాకు సంబంధం లేదు, అతను వేరు మేం వేరు అనే ఫీలింగ్లోకి మెగా ఫ్యాన్స్ వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ బేస్ ఎక్కువ, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ క్రేజ్ ఎక్కువ. సో వాళ్ళు తలుచుకుంటే సోషల్ మీడియా అయినా ట్రెండ్ అవుద్ది, సినిమా అయినా ట్రెండ్ అవుద్ది. సో అందుకే ఆ దెబ్బ చాలా స్పష్టంగా పుష్ప 2 సినిమా కనిపిస్తుంది. సో దీనికి పర్యవసానంగా ప్రొడ్యూసర్లు ఈరోజు చిరంజీవి గారిని కలిసే అవకాశం ఉంది. చిరంజీవి గారిని కలవాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఆల్రెడీ చిరంజీవి గారు అపాయింట్మెంట్ అడిగారంటే మేబీ ఈరోజు సాయంత్రానికి ఎప్పటికో చిరంజీవి గారిని కలుస్తారు. కలిస్తే చిరంజీవి గారు దీన్ని పరిష్కరించాలి. చిరంజీవి గారు పెద్దరికం తీసుకొని ఆయన గనక ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడితే అప్పుడు ఏమైనా టికెట్లు తెగితే తెగుతాయి. అంత తెగిన చిరంజీవి గారు చెప్పిన కొంతమంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మాత్రం బీభత్సంగా హర్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి వెళ్ళకపోవచ్చు. కాబట్టి వీళ్ళు టార్గెట్ పెట్టుకున్న 250 కోట్లు గ్రాస్ కనీసం 170-180 కోట్లైనా వస్తుందా లేదా అనేది డౌటే. పాపం అన్నీ అనుకూలిస్తే వీళ్ళు కనుక సాఫ్ట్గా వెళ్ళిపోతే, మనం గతంలోనే చాలా వీడియోస్ చేసుకున్నాం, సినిమా రిలీజ్ టైంలో ఎందుకు రిస్క్, సినిమా రిలీజ్ టైంలో ఎందుకు ఓవరు, సినిమా రిలీజ్ టైంలో ఎందుకు బిల్డప్ అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ దెబ్బ స్పష్టంగా కనిపిస్తోంది.
ఈ పుష్ప 2 సినిమాకి. అందుకే ప్రొడ్యూసర్లు భయపడుతున్నారు. టికెట్ హైక్ ఇచ్చినా, టికెట్ భారీగా పెంచుకోవచ్చు అని చెప్పినా కలెక్షన్స్ కోసం భయపడుతున్నారు. ఎందుకంటే 1000 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందంటే 1000 కోట్లు రాబట్టడం అంత ఈజీ కాదు. Thank you.